Nandyal పట్టణంలో అంగన్వాడీ స్కూళ్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన అంగన్వాడీ సూపర్వైజర్ చంద్రకళ స్థానిక మూల సాగరంలో అంగన్వాడీ స్కూల్లో పిల్లలకు పౌష్టికాహారం ఎలా అందజేస్తున్నారు, పిల్లలకు విద్య బోధనపై ఆరా తీస్తూ తనిఖీలు నిర్వహించారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు పౌష్టిక పదార్థాలు అందజేశారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు పుట్టబోయే బిడ్డకు ఎలాంటి ఆహారం అందించాలి, మీరు బలమైన ఫుడ్ తింటే పుట్టబోయే బిడ్డ మేధాశక్తి పొందుతారని గర్భిణీ స్త్రీలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చంద్రకళ మాట్లాడుతూ అంగన్వాడీ స్కూల్లో పిల్లలకు చదువుతో పాటు ఆటపాటలు మరియు పోషకాహారం అందజేయాలని, పిల్లల పట్ల ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వారిని హెచ్చరించారు.
ఈ రోజు అంగన్వాడీ సెంటర్ ను మూలసాగరంలో రెండో సెంటర్ అంగన్వాడీ సెంటర్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మొదటి టిహెచ్ఆర్ శుక్రవారం రోజు మొదటి టిహెచ్ఆర్ సందర్భంగా కొంత గర్భవతులకు, బాలింతలకు అందరికీ ఎగ్స్, మిల్క్, రైస్, కందిబ్యాలు, తర్వాత ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చిన గర్భవతులకు, బాలింతలకు అందరికి కూడా దాంట్లో మనం ఇచ్చే పోషక పదార్థాలు ఏమైతే ఏమేమి ఉన్నాయి, ఈ ఆహారం ఇవ్వడం వల్ల ఎటువంటి వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటారు, ప్రతి దాంట్లో ఒక గవర్నమెంట్ మనకి ఇస్తున్నది ఈ యొక్క రైస్ కానివ్వండి, దాల్ కానివ్వండి, ఎగ్స్ కానివ్వండి, తర్వాత వాళ్ళకు పాలు కాని ఇవన్నీ కూడా వాళ్ళకు సంపూర్ణ పోషణ కోసం ఇస్తున్నాము. అందుకోసం ఈ రోజు ఇక్కడ ఈ సెంటర్ విజిట్ చేసి ఈ సెంటర్ లో ఉన్నటువంటి గర్భవతులకు, బాలింతలకు అందరికీ కూడా మేము డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఆర్ఎస్ అది కూడా ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారానే, మాన్యువల్ గా మాత్రమే. ప్రతి ఒక్క గర్భవతి, ప్రతి ఒక్క బాలింత ఎవరైనా కూడా వాళ్ళు ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారానే స్టాక్ తీసుకోవాలి కానీ తెలియజేపరుస్తున్నాను. అదే విధంగా ఇక్కడికి వచ్చిన గర్భవతులకు, బాలింతలకు కూడా నేను ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారానే ఈ రేషన్ అంతా ఇవ్వడం జరిగింది. తర్వాత మేము ఈ ఇందులో భాగంగా ఇక్కడ వచ్చిన తల్లులకు అందరికి కూడా రైస్ లో మనకు విటమిన్స్ కలిగిన గుళికలు ఉంటాయని, అది తినాలని, తర్వాత ఎగ్గు తినడం వల్ల లాభాలేంటి, మిల్క్ తాగడం వల్ల లాభాలేంటి, ప్రతిరోజు తను తినే ఆహారంలో సంపూర్ణ పోషణ ఉండాలంటే మనకు ఎగ్గు, మిల్క్, తర్వాత మన విటమిన్స్ కలిగినటువంటి భోజనం ఉండాలని, ఆకుకూరతో మనము పప్పు వండుకోవాలని చెప్పేసి కూరగాయలు డైలీ వాడాలని తెలియజేయడం జరిగింది.